అందరికీ శుభోదయం. ఈరోజు మన activity maths work book P P one page number పన్నెండు పదమూడు, పీపీ టూ పేజీ నెంబర్ పదిహేను పదహారు పదిహేడు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీస్ చేయిస్తున్నారు. వెళ్ళి మనం కూడా చూద్దామా?
Very good morning. ఇక్కడ ఈరోజు మనం మ్యాథ్స్ వర్క్ బుక్ నేర్చుకుందాము. అందులో పెద్ద చిన్న, తర్వాత పొడవు పొట్టి, తర్వాత పైన కింద, లోపల బయట ఉన్న వాటి గురించి నేర్చుకుందాం. ఇగో పెద్ద చిన్న, పొట్టి, పొడవు, పైన కింద, లోపల
మూడు అంకెలు చుక్కల ద్వారా కలుపుతూ నేర్చుకుందామా?
మ్యాచింగ్ కూడా చేద్దాము. ఇక్కడ వన్ టూ వన్ టూ ఉన్నాయి కదా, మరి ఇక్కడ టూ ఇక్కడ ఉంది కదా, దీనికి ఇలా మ్యాచింగ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ వన్ కారు, కారు కూడా వన్, ఇక్కడ వన్ ఇక్కడ ఉంది కదా, ఇలా దీనికి మ్యాచింగ్ చేయాలి. అదేవిధంగా హ్యాట్స్ వన్ టూ త్రీ.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు చేసే యాక్టివిటీస్ చాలా చక్కగా వివరిస్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు మనం కూడా మన అంగన్వాడీలో ఉన్న పిల్లలతో ఈ యాక్టివిటీ చేయిద్దాం. Thank you.